కూడా ఈ యొక్క వ్రతాన్ని చేయొచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత మన యొక్క ఇంటిలో ఎన్నో రుణబాధలున్న ఆ యొక్క రుణబాధలు తగ్గించడానికి, మనకి అనేక కష్టాల నుంచి బయటపడడానికి కూడా ప్రతి నెల కూడా ఈ యొక్క రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయవచ్చు అని చెప్పాడు. ఆ తర్వాత ఈ యొక్క నారద మహాముని శ్రీ మహావిష్ణువు అడుగుతున్నాడంట, ఓ స్వామి, చాలా బాగా చెప్పావు, శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఏ విధంగా చేస్తారు అని అన్నాడు. అయితే ఈ యొక్క శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, ముందుగా శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చెయ్యాలి అంటే మనము ప్రాతకాలాన్ని లేచి స్వామివారిని మనసులో సంకల్పించుకొని మనము ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఒక మండపాన్ని అలంకరించుకొని ఆ యొక్క మండపంలో ఒక వస్త్రాన్ని వేసి ఆ తరువాత రాగి లేదా వెండి బంగారంతో కూడినటువంటి ఒక కలశాన్ని పెట్టాలి. ఆ తరువాత ఆ కలశాన్ని మనం స్వామివారిగా మనసులో సంకల్పించుకోవాలి. ఆ తర్వాత ఇంటికి బంధువుల్ని, బ్రాహ్మణుల్ని అందరినీ పిలిపించుకోవాలి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి పంచామృత అభిషేకం చేయాలి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి గోధుమ రవ్వ చేసినటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి అని చెప్పాడంట. అప్పుడు మళ్ళీ నారద మహాముని శ్రీ మహావిష్ణువుని అడుగుతున్నాడు, స్వామి, శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎలా చెయ్యాలి అని అన్నాడంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తున్నాడు, శ్రీ రమాపరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చెయ్యాలి అంటే ముందుగా మనము సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజ చేయాలి అన్నాడు. ఎందుకయ్యా అంటే ఈ యొక్క మనం చేసుకున్నటువంటి కార్యక్రమంలో చివరి వరకు మనకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు ఉండాలి అని చెప్పి మనం ఈ యొక్క విఘ్నేశ్వరుడి పూజ చేయాలి అని చెప్పాడు. అదేవిధంగా మనకు మన యొక్క జన్మ నక్షత్రంలో కానీ మన చుట్టూ ఉన్నటువంటి గ్రహ దోషాలు కానీ పోవడానికి మనము ఆదిత్యాది నవగ్రహ మండపారాధన చేయాలి అన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఆదిత్యాది నవగ్రహ మండపారాధనలో ముప్పై ఐదు మంది దేవతలను ఆహ్వానించాము. ఎందుకయ్యా అంటే మనము ఈ యొక్క నూతన గృహాన్ని నిర్మించేటప్పుడు మనకి తెలియకుండా ఎన్నో గ్రహ దోషాలని మనము చూసుంటాము. అయితే ఇవన్నీ పోవడం కోసము మనం ఈరోజు మన ఇంట్లో శ్రీ రమా పరివార సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటే మన యొక్క కుటుంబంలో ఎటువంటి దోషాలు కానీ, మన గృహంలో ఎటువంటి దోషాలు కానీ లేకుండా ఉండడం కోసము ఈ యొక్క ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, ఇంద్రాది అష్టదిక్పాలకులు అంటే మన యొక్క ఇంటి చుట్టూ ఉన్నటువంటి ఎనిమిది దిక్కుల్లో ఉన్నటువంటి దోషాలను పోగొట్టడానికి ఈ యొక్క ఇంద్రాది అష్టదిక్పాలకులను కూడా మనం ఆహ్వానించాలని చెప్పాడు.
ఇంకా అవుతున్నాయా నిజంగా? మదర్ చేయకు, ఒకటే తీసుకో. మీద పడుతుంది. రమ్మ ఇటు
అదేవిధంగా పంచలోక పాలకులు అంటే మా యొక్క గృహంలో ఉన్నటువంటి ఐదు దోషాలను కూడా పోవడం కోసము మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అదేవిధంగా గౌరీ, లక్ష్మి, సరస్వతీ దేవి ఈ యొక్క పంచలోక పాలకులను కూడా ఆహ్వానించాలి అని చెప్పాడు.
చాలు, ఎందుకు కదా. నాకు ఇచ్చి మళ్ళీ అయినప్పుడు నా దగ్గరికి రా, ఇస్తా. వేస్ట్ చేయకు.
ఆ తర్వాత మన యొక్క జన్మ నక్షత్రంలో ఉన్నటువంటి దోషాలు పోవడానికి ఈ యొక్క తొమ్మిది గ్రహాలైనటువంటి ఆదిత్య నవగ్రహాలని ఆహ్వానించాలని చెప్పాడనమాట. ఆ తరువాత శ్రీ రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రత అభిషేకాన్ని చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించడం వల్ల ఈ యొక్క భూలోకంలో మానవులకు అనేక కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు పొందుతాడు అని చెప్పి ఈ యొక్క ప్రథమోధ్యాయంలో ఈ యొక్క శ్రీ మహావిష్ణువు నారద మహామునికి చెప్పబడింది అన్నమాట.
అది మొత్తం తీస్తుంది బాటిల్. తీయొద్దని చెప్పు మంచిగా బాటిల్.
ప్రథమోధ్యాయ సమాప్త.
లైన్
మీ ఇద్దరు మాత్రం అక్షతలు వేయండి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం
మమ్మీకి కూడా సొంత మీద పెట్టమని చేస్తుంది.
రెండు రెండు అక్షతలు వేయండి. ఈసారి మీరు ఎడం చేతిలో వేసి కుడి చేతిలో మూడు అక్షతలు వేసుకోవాలి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
వద్దు నాన్న, అలా చేయకూడదు.
రమా పరివార సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః.
సరే, ఒకటి ఇచ్చేసి నీది నాకు
ప్రథమోధ్యాయ షోడశోపచార పూజాం సమర్పయామి.
నా దగ్గర పెట్టు, అయినప్పుడు ఇస్తా.
మొత్తం వేసేసాయి.
పాట అయినప్పుడు నా దగ్గర. నువ్వు కూడా మమ్మీకి. నేను తీస్తా, మీద పడుతుంది. ఇంకోటి
ఓం వనస్పతి ప్రతిర్వే నానా గంధసంయుతాం రాజ్ఞ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాధ్యం సంయుక్త ప్రియం గృహానమంగళం దీపం త్రైలోక్యం త్రిపురాపః భక్త్యాదిం ప్రవక్ష్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమానర్కాద్ఘోర దివ్య దుర్మోస్తుతే.
అయిపోయిందా?
ధూపాగ్రాపయామి. సాక్షాత్ దీపం పరికల్పయామి.
మళ్ళీ తీయద్దు బాటిల్, అప్పుడే తీయద్దు.
ధూపదీపాన్ ఆచమనీయం సమర్పయామి.
చేయి చూపించండి, ఒక టెంకాయ కొట్టండి. ప్రసాదం తీసి తీసుకొచ్చి అక్కడ పెట్టుకోమని చెప్పండి.
ప్రసాదండి
ఆ కలిపేస్తున్నారు, తీసి అక్కడ పెట్టున్నారు, తెమ్మని చెప్పు. గిన్నె పెట్టుకోండి. ఐదు గ్లాస్ సరిపోతుంది.
గిన్నె గిన్నె.
మేము ఇక్కడికి
అమ్మ క్యాన్ తీసుకొచ్చి పెట్టు.
అక్కడ కమ్ములు వచ్చింది, ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిది అయింది. స్నానాలు చేసి స్నానం చేసి
పెద్ద. ఈ గిన్నె.
కాకపోతే నైట్ ఎక్కి పొద్దున్న దిగితే పోయేది. మేము ఇక్కడికి వచ్చి ఏం చేయలేదు.